మాలమహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ అద్దంకి దయాకర్ ఆధ్వర్యంలో రాజ్యాంగ రక్షణ యాత్రను ఏప్రిల్ 2 నుండి 8 వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న యాత్రలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ నిర్వహణలో సంగారెడ్డికి చేరిన సందర్భంగా జిల్లా అధ్యక్షులు నీరడి ఆంజనేయులు ఆధ్వర్యంలో రాజ్యాంగ రక్షణ యాత్రకు ఘన స్వాగతం పలికిన మాలమహానాడు సభ్యులు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ ఊరట్ల శివ, మాలమహానాడు నాయకులు NS Kumar, N Shankar, N Bhanuprasad, Veeresham, Vinay Kumar, Uday, Ravi తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ మనువాదులారా, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఖబర్దార్ మనువాదులు, రాజ్యాంగ వ్యతిరేకులారా, కాపాడుకుందాం భారత రాజ్యం. భీమ్ భీమ్ జై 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 భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత సుధాకర్ గారికి ఘన స్వాగతం కూడా బహుజన ఫ్రంట్ శంకరన్న గారి ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగ రక్షణ యాత్ర దాదాపుగా 75% అయిపోయింది.
దశాబ్ద కాలంగా ఈ దేశంలో రాజ్యాంగం అమలు కావడం లేదు. రాజ్యాంగం ఆధారంగా జరగాల్సినటువంటి పరిపాలన ఈరోజు మతం ఆధారంగా పరిపాలన జరుగుతుంది. కాబట్టి ఈ దేశంలో మనుషుల్ని మనుషులుగా కాకుండా మతంగా చూసేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈ దేశంలో ఒకటే మతం ఉండాలి, ఒకటే పార్టీ ఉండాలి, ఒక కుట్రపూరితమైన వాతావరణాన్ని సృష్టించి ఈ దేశంలో ఉన్నటువంటి మైనార్టీలను, దళితులను, బీసీలను, ఎస్టీలను మొత్తం కూడా తరిమివేయాలని చెప్పి ఒక కుట్రపూరితమైన వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మాకు రాజ్యాంగంలో కల్పించబడ్డ హక్కులు ఏవైతున్నాయో ఆ హక్కులతో ఈరోజు మేము బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యంతో ఈరోజు మాట్లాడగలుగుతున్నాం, చట్టసభలో పోగలుగుతున్నాం, బయట రకరకాలుగా వివిధ రకాల బయట మేము పరిశ్రమలు కూడా అభివృద్ధి చెందగలుగుతున్నాం. కానీ ఆ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పంటే మా హక్కుల్ని కోల్పోయే వారు మేము మిగిలిపోతాం. కాబట్టి అంటే ఇండైరెక్ట్గా ఈ దేశం నుంచి మమ్మల్ని వెలేసేటువంటి ప్రయత్నం కుట్ర జరుగుతుంది. కాబట్టి దానికి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ దేశంలో మనువాదాన్ని తీసుకొచ్చి రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నాన్ని మేము ఖండిస్తూ జాతీయ మాలమహానాడుగా గత 10 రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా మేము రాజ్యాంగ రక్షణ యాత్ర చేపట్టడం జరిగింది. ఈ రాజ్యాంగ రక్షణ యాత్ర ఈరోజు సంగారెడ్డికి రావడం జరిగింది. అపూర్వంగా పెద్దలందరూ కూడా స్వాగతం పలికారు. మేము ఒకటే చెప్పాల్సుకున్నాం, ఈ దేశానికి రక్షణ కవచం రాజ్యాంగం.
ఆ రాజ్యాంగం పోతే ఈ దేశంలో ఒక వర్గాల కాదు, ఈ దేశ ప్రతి పౌరుడు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి రాజ్యాంగాన్ని కాపాడుకుంటే దేశం బాగుపడుతుంది. దేశం బాగుంటేనే మన దేశంలో మనం బాగుంటాం అనే విషయాన్ని మనం గుర్తుంచుకొని రాజ్యాంగాన్ని మనువాదం నుంచి కాపాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ యాత్ర రేపటితో ముగుస్తుంది. కాబట్టి ముగింపు సందర్భంగా రేపు హైదరాబాద్లో పెద్ద ఎత్తున రాజ్యాంగ రక్షణ సదస్సును ఏర్పాటు చేస్తున్నాం. ఈ సదస్సుకు జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ గారు, అదేవిధంగా ఎడిటర్ కె శ్రీనివాస్ గారు, ప్రొఫెసర్ కోదండ గారు, హరగోపాల్ గారు, అదేవిధంగా రమ గారు, మేధావులందరూ కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి దయచేసి రాజ్యాంగం రక్షించుకునే ప్రతి ఒక్కరు కూడా బుద్ధిజీవులు, అంబేద్కర్ స్ఫూర్తిని కొనసాగించుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సభకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఆహ్వానిస్తున్నాం.
ఈసారి మేము 400 సీట్లు గెలిస్తే ఇక్కడ ఎంపీలు చాలా బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఈ విషయాన్ని గట్టిగా మా మాలమహానాడు పసిగట్టి ముందే దీన్ని ప్రజల మధ్యకు తీసుకెళ్లాలన్న దృష్టితో అద్దంకి దయాకర్ ఆధ్వర్యంలో, అలాగే సుధాకర్ అన్న రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ అన్న ఆధ్వర్యంలో ఆలోచన చేసి 33 జిల్లాలు ఎండ కొడుతున్నా ఏమైనా ఈ విషయం ఖచ్చితంగా ప్రజలను వద్దకు వెళ్ళి మనం మన వంతుగా చెప్పాలన్న ఉద్దేశంతో ఎండ చాలా తీవ్రంగా ఉన్నా దాన్ని కవర్ చేసుకుంటూ ఖచ్చితంగా ఇప్పుడు ఈ 30 జిల్లాలు, ఇంకా 2 జిల్లాలు వెళ్లాల్సింది కంపల్సరీ. దీని ఉద్దేశం ఏంటంటే రాజ్యాంగాన్ని మనం ఎట్లయినా కాపాడుకోవాలి, లేకపోతే చాలా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతుంది, మనువాదుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఏం చేసినా లాభం లేదన్న ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా ఈ రాజ్యాంగాన్ని ఎలా కాపాడితే, ఎలా మనం ముందుకు మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను ఎలా కాపాడుతూ ముందుకు పోవాలన్న ఉద్దేశంతో మన సంఘానికి విచ్చేసిన పిల్లి సుధాకర్ అన్న గారికి.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.